హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు చేప బిర్యానీ అండి. చేప బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చేప అండి. దీనికి ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ అండి. దీనికి మసాలా కొంచెం రాసుకొని ఫ్రిడ్జ్లో 10 నిమిషాలు ఉంచుకున్నానండి. మీకు చూపించలేకపోయానండి, లెంత్ ఎక్కువైపోతుందని. ఇలా మనము బోండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోనే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడి అవ్వాలండి. వేడైన తర్వాత అప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు మనకు ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం కొంచెంగా నెమ్మదిగా వేసుకుందామండి చేపని, లేకంటే మీద పడుతుందండి ఆయిల్. బాగా హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోండి గ్యాస్. ఇప్పుడు చేప ఇలా అవుతుందండి. ఇలా అయినప్పుడు మీరు గంటి పెట్టి దాన్ని కదిలించకండి. అలా కదిలించారంటే చేప ఎక్కడెక్కడ ఇరిగిపోతుందండి, మనకు బాగుండదండి, ముక్కలు ముక్కల కింద అయిపోతుంది. ఇలా చిన్న మంట పెట్టుకున్నామంటే మనము బాగా చేప బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత మళ్ళీ మనము ఇంకొక వైపు తిప్పుకోవాలండి. చూడండి, కింద చేప ఇలా ఫ్రై అయిందనుకో నూనెలో నుండి అదంతకు అదే కొంచెం మనకు పైకి వస్తుందండి. అప్పుడు కింద మనకు బాగుంటుందండి, చేప అనేది ఇరిగిపోకుండా. ఇప్పుడు మనము ఎలా దాన్ని తిప్పుకోవాలో చూపిస్తానండి. చూసారండి, మనకి ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాగా కింద బాగా ఫ్రై అయిందండి చేప. ఇప్పుడు చేప ఇరుపక్కల కాలిందండి బాగా. ఇప్పుడు మనకు చేప రెండు పక్కల బాగా కాలిందండి. చూసారా, మన చేప రెడీ అండి. ఇప్పుడు మనము బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇలా బిర్యానీ కోసము ఒక గిన్నె పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఇది హీట్ అయిన తర్వాత ఇప్పుడు నూనె వేసుకుందామండి.
ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందండి మనకు. ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలో చూపిస్తానండి. ఇవి ఏలకలు అండి. కొంచెం ఒక 10 నుంచి ఒక 8 దాకా తీసేసుకోండి. ఎందుకంటే ఏలకలు ఎక్కువ వేస్తే మనకు కొంచెం చేప వాసన అనేది, స్మెల్ అనేది రాదండి, బాగుంటుంది టేస్టు. ఇవి వచ్చి ఏలకలు అండి. ఇవి దాల్చిన చెక్క అండి, ఒక 3-4 నుంచి తీసుకోండి. ఇది బిర్యానీ ఆకండి, ఇది కూడా ఒక 2. ఇది వచ్చి మనకు మిరియాలు, లవంగాలండి. ఇది వచ్చి మరాఠీ మొగ్గ ఒకటండి. జాపత్రి అండి, కొంచెం జాపత్రి. జీలకర్ర అండి, జీలకర్ర కొంచెం సోంపు వేసుకోండి, బాగా టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఒక నల్ల యాలకండి. ఇప్పుడండి ఈ మసాలాలు బాగా వేగాయండి. ఇప్పుడు ఎర్రగడ్డ అండి, ఎర్రగడ్డ మీకు తగినంత వేసుకోవచ్చండి. నేను వండుతాండేది కిలో బియ్యం అండి. కిలో బియ్యానికి సరిపడనని వేసుకున్నానండి. మీకు ఎక్కువ మోతాదులో కావాలంటే, ఎక్కువ ఏమైనా అన్నం ఏమైనా ఎక్కువ కావాలంటే మీకు బిర్యానీ ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నాకు ఎంత అవసరమో అంతే తీసుకున్నానండి. ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఇలా కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము కదండి, కొంచెం వేగనిద్దామండి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనకు బాగా వేగిందండి. 2 పచ్చిమిరపకాయలు అండి, 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనకు మసాలాలు ఉంటాయి కదండి, అందులో కూడా కొంచెం స్పైసీగా ఉంటుంది, అప్పుడు కారం ఎక్కువ అయిపోద్దండి. మర్చిపోయానండి, పచ్చిమిరపకాయ ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే అందులోకి కొంచెం కారం అనేది దిగుతుందండి మనకి. ఇప్పుడు ఇది బాగా వేగిందండి, టమోటా వేద్దామండి.
ఇప్పుడు టమాటా మగ్గాలంటే తొందరగా ఇందులో మనకు సరిపడే అంత సాల్ట్ వేసుకున్నామండి. కొంచెం తక్కువ వేసుకోండి, సరిపడకపోతే మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు టమాటా బాగా మగ్గిందండి. కొంచెం పుదీనా వేసుకుందామండి. పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెం అండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పెరుగండి. పెరుగు మనం ముందుగా వేసుకుంటే ఇది కొంచెం వేడి వల్ల గడ్లకి ఇది వస్తుందండి, బాగుంటుందండి పెరుగండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందామండి. పెరుగు వేసాం కదా, బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలాలు కూడా అండి, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, ఇది వచ్చి పసుపు పొడి, కొంచెం కారం అండి, కొంచెం వచ్చి గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా అండి. ఈ మసాలాలో కొంచెం స్పైసీగా ఉంటుందండి, కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కొంచెం బాగా ఇది మగ్గిందండి. ఇప్పుడు వేద్దాం మసాలాలు. ఇప్పుడు మసాలాలు బాగా మగ్గాయండి. ఇప్పుడు బియ్యం వేసుకుందామండి. కిలో బియ్యం అండి ఇవి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఇలా మనం బాగా కలుపుకుందామండి మసాలాలో. ఇలా కలుపుకున్న తర్వాత కొంతసేపు ఇలాగే మగ్గనిద్దామండి. ఇలా మసాలాలో మగ్గిన తర్వాత మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకుందామండి. ఇలా నూనెలో మసాలాలో కొంచెం బియ్యం అనేది కొంచెం ఏగినాయి అంటే చాలా టేస్ట్ వస్తుందండి బిర్యానీ. ఇప్పుడు మనకు మసాలాలన్నీ బియ్యంలో బాగా కలిసి మగ్గినాయండి. ఇప్పుడు మనము నీళ్ళు ఎన్ని కావాలో యాడ్ చేసుకుందామండి. కిలో బియ్యానికి వచ్చేసి ఏ కప్పుతో అయితే మీరు తీసుకుంటారో బియ్యము అదే కప్పుతో అండి. ఒక కప్పుకి వచ్చి 2 కప్పులు యాడ్ చేసుకోవాలండి. నేనైతే అందాజు ప్రకారం వేస్తానండి, నాకు తెలుసు కాబట్టి. ఇలా మనము మీకు వీలైతే కొంచెం వేడి నీళ్ళు కాంచుకోండి పక్కన. నేను ఇవి వేడి నీళ్ళేనండి, వేడి నీళ్ళు కాంచినానండి, కొంచెం గోరువెచ్చగా ఇప్పుడు వేస్తున్నా.
నాకు ఇలా వండడం అలవాటే కాబట్టి నేను చూపించలేకపోయానండి. నాకు తెలుసండి ఎన్ని బియ్యానికి ఎన్ని నీళ్ళు వేయాలో. మీరు కావాలంటే కొలతలు పెట్టుకోండి తెలియని వాళ్ళంటే. ఓకే అండి. ఇలా ఇప్పుడు మనము ఉప్పు సరిపడిందో లేదో కొంచెం చెక్ చేసుకుందామండి. నాకైతే ఉప్పు సరిపడలేదండి. నేను ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నానండి ఉప్పు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇప్పుడు సరిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం మిగిలించాం కదండి కొంచెం కొత్తిమీర పుదీనా, ఇది కూడా వేసుకుందామండి లాస్ట్లో. ఇప్పుడు దీనిపైన మూత వేయకండి, ఇలా నీళ్లు ఇమిరిన దాకా, ఎందుకంటే మెత్తబడిపోతుంది అన్నము. ఇప్పుడు చూడండి నీళ్ళన్నీ బాగా ఇంకిపోయాయండి. నీళ్ళన్నీ బాగా ఇమిరిన తర్వాత ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు దమ్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనకు ఆవిరి అనేది బయట రాకంటే ఇలా సిల్వర్ అండి, మనకు డీమార్ట్లో కానీ అమెజాన్లో కానీ దొరుకుతుందండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఇలా మూత వేసుకొని దీన్ని ఎక్కడ గ్యాప్ లేకుండా మనం కొంచెము ఇలా అన్నామంటే అండి బిన్న దమ్ అవుతుందండి మనకు అన్నము. మీకు అన్నం మాడిపోకుండా ఉండడానికి నేను ఇలాంటిది వాడుతా ఉంటానండి. కింద అన్నం అనేది మనకు అడుగు అంటకుండా ఉంటుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. చిన్న మంట పెట్టుకున్నారంటే కింద అన్నం అడుగు అంటకుండా కొంచెం మనకు దమ్ అవుతుందండి అన్నము.